నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి పునఃస్వాగతం. మలయమారుత రాగంలో శ్రీలోలా శ్రితపాల అనే గీతం ఫస్ట్ సెకండ్ స్పీడ్స్ పాడుకున్నాం. ఈరోజు థర్డ్ స్పీడ్ పాడుతున్నాను. సా పా సా పా సా స రే గ ప ద ని సా సా ని ద ప గ రే సా. రూపక తాళం థర్డ్ స్పీడ్, నాలుగు అక్షరాలకి ఒక దెబ్బ చొప్పున. సాని దని దని సరి స దని సాని ద ప గ ప ద ని ద ప గ ప ద ని ద సాని the the ప గ ప ద ని ద ప గ ప గ రి స సా స ని ద ప ద ని సా స ద ని స రి గ రి గ ప గ రి స గ ప గ ప గ ప ద ని ద ప గ ప ద ని ద సా ని the the ప గ ప ద ని ద ప గ ప గ రి స రి స ని ద రి స రి రి స. శ్రీలోల శ్రితపాల సేవిత సురగణలీల కచ కుచధర సుమమాల కరసరసిజ పరిపాల సునృత వ్రత సుచరిత్ర సురుచిర శుభకర గాత్ర సారసలోచన ధాత్రి సురనుత జానక పుత్రి గురుతర కుచ పేణిధర నరవరనుత కళ్యాణి. అదండి థర్డ్ స్పీడ్. స్వరము సాహిత్యము కూడా. రూపక తాళం, ఒక ధృతము, ఒక లఘువు, ఆరు అక్షరాలు, నాలుగు అక్షరాలకు ఒక దెబ్బ చొప్పున పాడాలి. సానిదని సానిద సానిదని దని సరి సాదని సానిద పగ పదని ద అలా వస్తుంది.
ఫోర్ ఫోర్ లెటర్స్కి ఒక దెబ్బ చొప్పున డివైడ్ చేసుకుంటూ పాడుకుంటే థర్డ్ స్పీడ్ వస్తుంది. సాహిత్యం కూడా అలాగే. శ్రీలోలా శ్రీతపాల సేవిత సుర గణలీల, అలా ఫోర్ ఫోర్ లెటర్స్. అది ఈ మలయమారుత రాగ గీతం కూడా పూర్తయిపోయింది. ఇంకా గంధరాగ పంచకాలని అనుకున్నాం కదా, ఆ గంధరాగాల్లో ఒక రాగం గీతం నేర్చుకున్నాం తర్వాత క్లాసు. నెక్స్ట్ ఈరోజు కొంచెం సంగీతం గురించి చెప్పుకుందాం మళ్ళీ. మనము మన సినిమాల్లో రుద్రవీణ అనే సినిమాలో బిలహరి శాస్త్రి అని ఒక క్యారెక్టర్ ఉంటారు, మెయిన్ పెద్ద ఆయన. ఆయన గొప్ప సంగీత విద్వాంసులు, పండితులు. బిలహరి రాగాన్ని బాగా పాడతారు, అందుకని ఆయనకి బిలహరి శాస్త్రి అని పేరు ఉంటుంది. అలాగే శంకరాభరణ సినిమాలో శంకర శాస్త్రి అంటారు, ఆయన శంకరాభరణ రాగాన్ని బాగా పాడతారు అని. అలాగా మన సినిమాల్లో చూపించినట్టుగానే వాళ్ళకి ఇన్స్పిరేషన్ ఉంది, కారణం ఉంది. పాతకాలంలో పూర్వపు రోజుల్లో పండితులు చాలామంది ఒక్కొక్క గొప్ప విద్వాంసులు ఒక రాగాన్ని బాగా పట్టుపట్టి ఒక రాగంకి మీద బాగా పట్టుండి ఆ రాగాన్ని చాలా బాగా పాడతారు, వాళ్ళు పాడినట్టుగా ఆ రాగం ఇంకెవరు పాడలేరు అని అలా కొంతమంది పాడేవాళ్ళు. పూర్వకాలంలో సంగీతాన్ని ప్రోత్సహించిన రాజులు బాగా ఉన్నారు, అందుకని సంగీతం బాగా ప్రజల్లో ఉండేది, చాలామంది విద్వాంసులు ఉండేవాళ్ళు. అంతమంది విద్వాంసులు ఉండడం మూలాన కూడా మన వాళ్ళకి కొంచెం ఆర్జన ఇప్పుడు ఇప్పుడు అంతే సంగీతానికి ధనపరంగా ఆర్జన అనేది తక్కువే ఉంటుంది. సంపాదించే వాళ్ళు సంపాదిస్తారు, సంపాదించిన వాళ్ళకి రాదు, అలా ఉంటుంది. అలా ఒక ఇన్స్పిరేషన్గా చెప్పుకోవడానికి ఒక కథ ఉంది. ఇది నాకు ఈ మధ్యనే డాక్టర్ బాలా త్రిపుర సుందరి గారి ఒక మేడం గారు, ఆవిడ మ్యూజిషియన్, గొప్ప గ్రేట్ మ్యూజిషియన్ ఆవిడ. ఆవిడ మనకి యూట్యూబ్లోనే ఛానల్లో చెప్తూ ఉంటారు, సామా అని ఒక ఛానల్ ఆవిడది. అందులో ఆవిడ చెప్తుంటే విన్నా నేను, ఇది ఆవిడ చెప్పింది నేను. స్వాతి తిరునాள் గారని ఉంటారు, ఒక రాజుగారు ఉంటారు, ఉండేవారు అదే రోజుల్లో. ఆయన రచించిన కొన్ని కీర్తనలు కూడా ఉన్నాయి, స్వాతి తిరునాள் గారి కీర్తనలు ఉంటాయి. రాజులు అయినా కూడా ఆయన కూడా కీర్తన, ఆయన సంగీత పండితులు, గొప్ప సంగీత విద్వాంసులు, ఆయన సంగీత రచనలు కూడా చేశారు స్వాతి తిరునాள் గారు. ఆయన కేరళ అనుకుంటా, ట్రావెన్కూర్ రాజా ఆస్థాని. I think ఇప్పుడు ప్రిన్స్ రాజవర్మ గారని ఒక ఆయన ఉన్నారు, గొప్ప విద్వాంసులు, పండితులు, మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి శిష్యుడు. ఆయన ఆ స్వాతి తిరునాళ్ గారి మనవడు అనుకుంటా అనుకుంటా నాకు సార్ పూర్తి కరెక్ట్గా తెలియదండి, చెప్తున్నా ఊరికే.
ఆ స్వాతి తిరునాళ్ గారు ఆయన ఆస్థానంలో తోడి సీతారామయ్య గారని ఒక పండితులు ఉండేవారట. చాలామంది పండితులు ఉన్నారు, చాలామంది విద్వాంసులు ఉన్నారు, సంగీత విద్వాంసులు. అందులో తోడి సీతారామయ్య గారు ఒకరు. ఈ తోడి సీతారామయ్య గారు తోడి రాగాన్ని చాలా బాగా పాడేవారు. ఆయన పాడినట్టుగా తోడి రాగం ఎవరు పాడగలిగేవాళ్ళు కాదు. ఆయనకు ఆ పేరుంది. కానీ విద్యకి ఎక్కువగా ఆదరణ లభించడానికి అంత అవకాశాలు ఉన్న రోజులు కావు. ఎంత అంటే చాలామంది ఉండేవాళ్ళు కాబట్టి అవకాశం తక్కువ ఉండేవి బహుశా. అందుకని ఆయనకు ఒకరోజు డబ్బు ఒకసారి డబ్బు లేక ఒక షావుకారు దగ్గరికి వెళ్ళి అప్పు కొని పెడితే, అప్పు ఇవ్వాలి అంటే ఏదన్నా తాకట్టు పెట్టాలి కదా, ఏం తాకట్టు పెడతారు అంటే, నా దగ్గర తాకట్టు పెట్టడానికి ఏమీ లేదు అని ఆయన, సరే నేను పాడే తోడి రాగాన్ని తాకట్టు పెడతాను, ఇప్పటి నుంచి నీ అప్పు తీరేదాకా నేను ఆ రాగాన్ని ఎక్కడా పాడను, అలా తీసుకుంటే అలా తాకట్టు తీసుకో అని చెప్పారట ఆయన. ఆ రోజుల్లో చూడండి, షావుకారు గారు ఆయనకు కూడా సంగీతం అంటే అంత విలువ, అంత విలువనిచ్చేవారు కాబట్టి ఆయన నిజంగానే తోడి రాగాన్ని తాకట్టు పెట్టుకున్నారట. తాకట్టు పెట్టుకుని ఆయనకు అప్పిచ్చారట. కొన్నాళ్ళ తర్వాత స్వాతి తిరునాళ్ళు గారు పిలిచి ఆస్థానంలో, ఈరోజు నీ వంతు వచ్చిందయ్యా సీతారామయ్య గారు, మీరు తోడి రాగాన్ని పాడండి, మీరు పాడితే వినాలంది తోడి రాగం అంటే ఈయన పాడలేకపోయారట. పాడలేదు, చాలాసేపు పాడకుండా నుంచుండిపోయారు. అదేంటి ఇలా పాడట్లేదు మీరు ఎందుకుని అని అడిగితే అప్పుడు చెప్పారట, ఇట్లా నేను తోడి రాగాన్ని తాకట్టు పెట్టానండి, అందుకని పాడలేకపోతున్నానని. దానికి అప్పుడు ఆయన స్వాతి తిరునాళ్ళు గారు చాలా బాధపడి, ఇటువంటి పరిస్థితి రావడానికి కారణం రాజుగా నేనే కదా అని ఆయనకి తాకట్టు నుంచి విడిపించడానికి కావాల్సిన ధనాన్ని ఆ షావుకారికి ఇచ్చి, తాకట్టు నుంచి ఆ తోడి రాగాన్ని విడిపించు విడిపించి ఈయన చేత పాడించారట. అంటే రాగాన్ని కూడా తాకట్టు పెట్టుకోగలిగిన వాళ్ళు ఉన్నారు, తాకట్టు పెట్టే పండితులు ఉన్నారు. అంత గొప్ప విలువ ఉన్న సంగీతం ఉన్న అంత గొప్ప దేశం మనది, అంత గొప్ప విద్య మనది అని అది తెలుసుకున్నాను నేను మొన్ననే ఈ మధ్యనే. ఆవిడ మేడం బాలా త్రిపుర సుందరి గారు చెప్తుంటే తెలుసుకుని చాలా సంతోషం వేసింది. మీ అందరితో కూడా పంచుకుందాం అని చెప్తున్నాను. అంతే. రేపు ఇంకో కొత్త గీతంతో మళ్ళీ కలుద్దాం. శ్రీ గురుభ్యో నమః.